వందే మాతరం.
పదే పోరాటం చేసినందుకు, మరణించినందుకు నేను మళ్ళీ మళ్ళీ పుట్టాలని చెప్పేసి ఉరికంబాలు ఎక్కినటువంటి చరిత్ర. ఈ పోరాటం చేసినటువంటి ఆ రోజు ఆత్మ బలిదానం చేసినటువంటి మన దేశభక్తులు ఆలోచించలేదు. పోతే పోనీ, నా ఒక్కరి ప్రాణం పోతే యావత్ భారతదేశానికి స్వాతంత్రం వస్తుంది. యావత్ భారతదేశంలో ఉన్నటువంటి తల్లుల కొడుకులందరూ కూడా ఆ స్వాతంత్ర ఫలాలను అలా కొన్ని విషయాలు చూస్తే విద్యార్థులమైనటువంటి మనం కొంత బాధపడాల్సినటువంటి అవసరం ఉన్నది. మొన్న ఒక స్కూల్లో పోయి కూర్చున్న ఆ స్కూల్ ప్రిన్సిపాల్ ఏం చెప్తున్నాడంటే, సార్ మా ఊర్లో మా స్కూల్లో 10వ తరగతి విద్యార్థి మిట్ట మధ్యాహ్నం మందు తాగి వస్తున్నాడు సార్, ఎట్లా కంట్రోల్? ఈ దేశానికి భవిష్యత్తులో మంచి చదువుకొని ఒక గొప్ప ఇంజనీర్ కావాలి, రైతులకు ప్రాజెక్టు కట్టాలి, అది మన బాధ్యత. ఒక గొప్ప చదువుకున్నటువంటి విద్యార్థి డాక్టర్ కావాలి, పేద ప్రజలకు సేవ చేయాలి, అందరి ఆరోగ్యం కాపాడాలి, అదే దేశభక్తి.